మొత్తం ఏపీలో కథంతా సూపర్ 6 మీద నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ ఎక్కడ చూసినా సూపర్ 6, సూపర్ 6, సూపర్ 6. ఒక 6 పథకాలు అయితే అద్భుతం సూపర్ 6 అనేది. ఆ 6 నెంబర్ కూడా లక్కీ నెంబర్ అంట Chandrababu నాయుడు గారికి. మరి నిజంగా ఈసారి కలిసి వచ్చేస్తుందేమో. ఆయనకే కాదు, నారా Lokesh కూడా లక్కీ నెంబర్ అంట. ఎందుకంటే మొన్న కూడా కేసీఆర్ కూడా ఆ సూపర్ 6 అనేది కానీ 6 నెంబరే కలిసి వచ్చింది అనేది. ఆయన వెహికల్ నెంబర్లు కూడా అన్ని 6లే ఉంటాయి. అందుకే ఈ 6ను బాగా నమ్ముకున్నారు. ఈ సూపర్ 6 మొత్తం కథ నడపబోతుందా రేపు ఎన్నికలు అంటే చాలా బలంగా నమ్ముతుంది తెలుగుదేశం పార్టీ నాయకులైతే. అయితే అందులో ఉన్న పథకాలను మాత్రం ఇమీడియట్గా మేము అమలు చేసేస్తాం అధికారంలోకి రాగానే అని బలంగా చెప్తున్నారు. అయితే మొదటి హామీ ఏంటి, రెండో హామీ ఏంటంటే ఆల్రెడీ చెప్పేశారు. మొదటి సంతకం ఇది జాబ్స్ మీద పెడతామన్నారు, ఇది మెగా డిఎస్సి మీద పెడతామన్నారు. రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ సంతకం పెడతా అన్నారు. ఇది ఏమన్నా బెడిసి కొడుతుందేమో అని కొంతమంది అనుమానం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా చాలామందికి భూములు కలిసి వస్తాయి, వాళ్ళ భూములకి శాశ్వత రిజిస్ట్రేషన్ పత్రం అయితే దక్కిస్తారు. అలాగే ఆక్రమణలు, అడ్డగోలుగా భూదోపిడీలు జరిగిన వాళ్ళకి మాత్రం ఇబ్బంది. మరి దానికోసం రద్దు చేస్తామంటున్నారు ఏంటో తెలియదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే క్లారిటీ ఇచ్చారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటో తెలుసా Chandrababu అంటూ తాజాగా ఆయన ఉపన్యాసం కూడా ఇచ్చారు. దాని గురించి చాలా క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ఆల్రెడీ ప్రకటించేశారు Chandrababu నాయుడు గారు. రెండో సంతకం అదే అని కూడా అనేశారు. సో ఇటువంటి నేపథ్యంలో మొత్తం ఇప్పుడు కథంతా టీడీపీని గెలిపించాలన్నా, Chandrababu సీఎం అవ్వాలన్నా, ఏం జరగాలన్నా సరే సూపర్ 6 మీద డిపెండ్ అయ్యింది. సూపర్ 6 ఒక టీడీపీ భవిష్యత్తునే కాదు, Janasena భవిష్యత్తును కూడా డిసైడ్ చేయబోతుందా అంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి.